ఈరోజు గూడూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అడ్మినిస్ట్రేటివ్ భవనం నందు మన గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల ప్రకారం రవాణా రంగానికి సంబంధించి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, IT మంత్రి లోకేష్ గారు, క్యాబినెట్ మొత్తం కూర్చొని ఈ గ్రీన్ హరిత ట్యాక్స్ మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ హరిత ట్యాక్స్ని గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 19 వరకు కూడా 7 సంవత్సరాలు అయిపోయిన వాహనాలన్నిటికీ కూడా 200 రూపాయలు గ్రీన్ ట్యాక్స్ని విధించడం జరిగింది. అదేవిధంగా 2019 నుంచి 24 వరకు అధికారాన్ని చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని 7 సంవత్సరాలు దాటిన ప్రతి వెహికల్ కూడా ఎఫ్సికి వెళ్తే 10,000 కావచ్చు, 15,000 కావచ్చు, 20,000 రూపాయలను ట్యాక్స్ను విధించడం జరిగింది. వారు ఎఫ్సి పర్మిషన్ కన్నా కూడా గ్రీన్ ట్యాక్స్ ఎక్కువగా ఉండింది. అది చెల్లించలేక వెహికల్స్ అన్నింటిని కూడా నడుపుకోలేని దీనస్థితిలో వారి యొక్క ఆ బండి నడిపితేనే వాళ్ళకి భుక్తి జరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క ట్యాక్స్ని మేము కట్టలేము, దీన్ని భరించలేమని ఓనర్లు డ్రైవర్లుగా పోయిన పరిస్థితులు ఉన్నాయనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ, మేము ఈరోజు మా ఇళ్ళు అమ్ముకోవాలా, మా ఆస్తులు అమ్ముకొని కూడా ఈ ట్యాక్సులు కట్టలేకున్నాం, ఎక్కడో పని చేసుకుంటా బ్రతుకుతామన్నాడు. ఒక ఓనర్ కూడా వ్యక్తి ఈరోజు వర్కర్గా స్థాయికి దిగజారిపోవడం జరిగింది. వర్కర్లు మామూలుగా ఓనర్లు అవుతారు. ఆ స్థాయిని దిగజార్చిన ఘనత గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. అవినీతి, అక్రమ, అరాచక పాలన పాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థను కూడా అతలాకుతలం చేసిన విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలా. ఇవన్నిటి కూడా మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, లోకేష్ గారికి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి ప్రతి యజమాని కూడా మా పరిస్థితులు ఎలా ఉన్నాయని తెలియజేసినప్పుడు ఖచ్చితంగా మేము అధికారానికి వచ్చినప్పుడు ట్రాన్స్పోర్ట్ వ్యవస్థలో జరుగుతున్న ఈ హరిత ట్యాక్స్ని ఖచ్చితంగా మేము తగ్గిస్తాం, దాని మీద చర్యలు తీసుకుంటాం, దాన్ని నిర్దిష్టమైన నిర్ణయం తీసుకుంటామని తెలియజేయడం జరిగింది. యువగళంలో కూడా మన శాసనసభ్యులు గారు కూడా లోకేష్ బాబు గారికి కూడా ఈ విషయం తెలియజేయడం జరిగింది. నేను ఖచ్చితంగా చేస్తామని చెప్పడం జరిగింది.
హలో.
అదే నేపథ్యంలో ఏ మాటని చెప్పారో మడిమ తిప్పకుండా వెనక్కు తిరగకుండా మనం ఏ ఆలోచనతో ఆ రోజు పేదవాడిని ఆదుకుంటామని ఆలోచించి చెప్పారో అవన్నీ కూడా నమ్మి ప్రజలు తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని చేపట్ట జరిగింది.
లేదు సార్, బయట వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారు. అవుట్డోర్ సార్. బయట బయట. చిన్న ప్రెస్ మీట్ పెడతారు కిరణ్ వాళ్ళు.
కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళతో చూస్తూ సంపదని సృష్టిస్తూ ముందుకు నడిచిపోతుంది.
అక్కడ కూడా ఉంటాడు, వెంకీ ఉంటాడు, ఫోన్ చేయండి.
సంపదే ముఖ్యం అంటే మనం పేదవాడికి కూడా న్యాయం చేయాలని ఆలోచించే దృక్పథంతో నిన్న క్యాబినెట్లో కూడా ఒక నిర్దిష్టమైన నిర్ణయం తీసుకోవడం, 7 సంవత్సరాలు దాటిన వెహికల్స్కి 1500 మినిమైజ్ చేస్తూ అదేవిధంగా 3000 రూపాయల లోపలనే మనం ట్యాక్స్ని విధించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం తీసుకున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.